హలో అండి, welcome to Lakshmidevi channel. ఈరోజు నేను సేమియాతోటి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. చూడండి, టిఫిన్లకి మనం ఏది చేసుకున్నప్పుడు తినాలనిపించినప్పుడు పొద్దుటే ఇంట్లో ఏది ఉన్నా కానీ ఇలా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు సేమియా తీసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి సేమియా తీసుకొని కొంచెం సిమ్లో పెట్టి ఎర్రగా అయ్యేంతవరకు వేంపుకోవాలండి. ఉట్టిదే డాల్డా కానీ నెయ్యి కానీ ఏది వేయొద్దు. వేంపుకొని అలా ఎర్రగా కలర్ వచ్చేంత వరకు వేంపుకోండి. మనం ఏ కప్పుతోటైతే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి రెండున్నర కప్పులు వాటర్ పోయండి. వాటర్ పోసి ఇట్లా ఉండలు లేకుండా కలపండి. హైలోనే పెట్టుకోండి, కొంచెం ఉడికిపోద్ది. ఒక రెండు నిమిషాలల్లో అది ఉడికిపోద్ది. ఉడికిన తర్వాత ఇలా ఒకసారి తీసి చేతితోటి తుంపి చూడండి, ఉడికినట్టు తెలిసిపోద్ది. అందులో కొంచెం రుచికి సరిపోను ఉప్పు వేయండి. మరీ చప్పగా ఉంటాయని నేను కొంచెం ఉప్పు వేసాను. ఇలా చూస్తే తుంపితే అట్లా తునిగేటట్టుగా అయ్యేటట్టుగా ఉడకనివ్వండి. తీసి మరి అది జాలి బుట్టలో వేసుకొని చల్లార్చుకోండి. అది వడగట్టిన తర్వాత చల్లటి నీళ్ళు కానీ కూల్ నీళ్ళు కానీ పోయండి, ఉండలుగా కాకుండా ఉంటుంది. అట్లా చల్లారుతుంది. పోసి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టుకొని మరో ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, చిటికెడు పసుపు వేసాను కలర్ కోసము. కొంచెం క్యాబేజీ, సన్నగా తరిగిన క్యాబేజీ వేసుకోండి. వేసుకొని సిమ్లో పెట్టి కొంచెం వేపుకోండి. తర్వాత మొక్కజొన్న గింజలు వేసుకోండి. వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా ఏదైనా ఉన్న క్యారెట్ కానీ ఇంకా మనకు నచ్చిన ఏవైనా వేసుకోవచ్చు. తర్వాత చిటికెడు ఉప్పు వేసాను. ఉప్పు వేసి కొంచెం సిమ్లో పెట్టి కలుపుకోండి పచ్చివాసన పోయేంతవరకు. ఆ గింజలు అటు ఇటు అనేసి రెండు రెండు కోడిగుడ్లు నేను కొట్టిపోసానండి. మీరు కూడా అలా వేయండి. దానిపైన కొంచెం కారపొడి, కొద్దిగా ఉప్పు, మళ్ళీ టేస్ట్ కోసం అలా వేసానండి. వేసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచండి. ఉంచి ఇట్లా కలిపేయండి. ఐదు నిమిషాల తర్వాత కలిసిపోద్దండి. కొంచెం పచ్చివాసన అంతా పోయేటట్టుగా వేంపుకోండి. వేంపుకున్న తర్వాత ఇలా కొంచెం దగ్గరికి అయ్యేంతవరకు వేంపండి. మనం ఉడక ఉడకబెట్టిన సేమియా ఉంది కదండి, అది అందులో వేసి హైలోనే పెట్టాలండి. సేమియా వేసిన తర్వాత మాత్రం సిమ్లో పెట్టొద్దు. సిమ్లో పెడితే మెత్తగా అయిపోద్ది. మరి కొంచెం చిటికెడు పసు కారం, కొంచెం ఉప్పు, ధనియా పౌడరు, మిరియాల పొడి టేస్ట్ కోసం, చివరిగా కరివేపాకు ఉంటే కొత్తిమీర మన ఆప్షన్ అండి. అలా వేసుకొని మళ్ళీ కొంచెం కా క్యాబేజ్ వేసానండి. క్యాబేజ్ ఉన్న కార్న్ఫ్లవర్ గింజలు, అది ఇష్టం అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మళ్ళీ కొంచెం అది సోయా సాస్ వేసాను. సోయా సాసు, చిల్లీ సాస్ వేసాను. అదే ఆప్షన్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లేకపోయినా బాగానే ఉంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన egg Semiya రెడీ అయిపోయిందండి. మీరు సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఇలా చేసి పెట్టొచ్చండి. ఎంతో రుచికరంగా తింటారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. అంతేనా?